ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతుంది కే ధనశ్రీ లక్ష్మి. ముఖ్యాంశాలు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్టలలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతోంది. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు నాటికి అందుబాటులోకి తీసుకురానున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దేశభక్తి, జాతీయ సమైక్యత భావాలను తెలిపేలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రాష్ట్ర మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించనున్న నేపథ్యంలో స్త్రీ శక్తి పథకం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ పథకాన్ని అన్ని నియోజకవర్గాల్లో అమలు చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏపై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. సాయంత్రం ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ స్వర్ణాంధ్ర విజన్పై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నిపుణులతో నిర్వహించే కార్యశాలలో పాల్గొంటారు. వైఎస్సార్ కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్టలలో జిల్లా పరిషత్ జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతోంది. పులివెందులలో పదిహేను పోలింగ్ కేంద్రాల్లో, ఒంటిమిట్టలో ముప్పై పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ రెండు స్థానాలకు ఇరవై రెండు మంది ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ఉప ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పద్నాలుగు వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామని కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ తెలియజేస్తూ,
సాంకేతిక పరిజ్ఞానంతో డ్రోన్ సహకారం, ఫాల్కన్ వెహికల్ కి మనకి దీనికి ఉన్న కెమెరాలు, handy cams, body worn cameras, కట్టుదిట్టంగా చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పులివెందుల మున్సిపాలిటీలో నివాసం ఉంటే ఈ రోజు ఓటింగ్ ని ఎవరైతే ప్రభావితం చేయగల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పొద్దునే మనం అదుపులో తీసుకుని పోవడం జరిగింది. శాంతియుతంగా ఎలక్షన్ మనం పూర్తి చేయటానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము అభ్యర్థిస్తున్నాం.
పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి అందుబాటులోకి తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అమరావతిలో ఈరోజు ఆయన మాట్లాడుతూ పోలవరం డయాఫ్రామ్ వాల్ పదమూడు వందల తొంభై ఆరు మీటర్లకు గాను ఐదు వందల మీటర్ల నిర్మాణం పూర్తయిందని చెప్పారు. వరదల కారణంగా పనులకు ఆటంకం కాకుండా ఎగువ కాఫర్ డ్యాంను బలోపేతం చేసేలా బట్రస్ డ్యాంను నిర్మాణం చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే తొంభై శాతంకు పైగా బట్రస్ డ్యాం నిర్మాణ పనులు పూర్తయ్యాయని మంత్రి వివరించారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అమలు చేయనున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి ఆర్టీసీ బస్టాండ్ను మంత్రి ఈరోజు సందర్శించి మహిళా ప్రయాణికులతో మాట్లాడి బస్సుల్లో కావాల్సిన సౌకర్యాలపై వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు బస్సుల్లో ఏర్పాటు చేయాల్సిన సౌకర్యాలపై ఆర్టీసీ సిబ్బందికి సూచనలు చేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
దాదాపు డెబ్బై శాతం మందికి ఈ సౌకర్యం కలిగించే విధంగా ఉచిత బస్సు పథకం వాళ్ళు ఉపయోగించుకునే విధంగా స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా తెనాలి బస్ స్టాండ్ లో సో ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్ళడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎక్కడ కూడా లైటింగ్ విషయంలో, టాయిలెట్స్ విషయంలో, ఇతర సౌకర్యాల విషయంలో పొరపాటు లేకుండా ఉండడానికి కోసం ఇమీడియట్ గా పనులు టేకప్ చేసి కొన్ని పూర్తి చేయమని, సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆగస్టు పదిహేనో తారీఖున స్త్రీ శక్తి కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించబోతున్నాం.
దేశభక్తి, జాతీయ సమైక్యత భావాలను తెలిపేలా రాష్ట్ర వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళంలో సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు జరిగిన జాతీయ పతాక ర్యాలీని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ప్రతి ఒక్క పౌరుడి చేతిలోనే, ప్రతి ఒక్కరి ఇంటి మీద, ప్రతి కార్యాలయం మీద త్రివర్ణ పతాకం రెపరెపలాడాలి, దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ స్థాయిలో తీసుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అందరూ కూడా దీన్ని తూచా తప్పకుండా పాటించాలని ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా రాష్ట్రంలోని తిరుపతి, విశాఖపట్నం, కాకినాడ నగరాలను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసి వాటి అభివృద్ధికి నిధులు కేటాయించిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. తిరుపతిలో ఈరోజు జరిగిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితో సారథ్యం యాత్రను ప్రారంభించడం జరిగిందన్నారు. చాయ్ పే చర్చ కార్యక్రమం ద్వారా స్థానికుల నుండి క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకొని పరిష్కరించేందుకు వీలు కలుగుతుందని పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో విద్యాభివృద్ధికి నలభై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించిందని చెప్పారు. ఆదివాసీలకు పింఛన్లు, తల్లికి వందనం వంటివి అమలు చేస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనులు అత్యధికంగా ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఈ రోజు ఐదు లక్షల కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం. నాలుగు లక్షల కుటుంబాలకి మనం పెన్షన్లు ఇస్తున్నాం. మొత్తం ఐదు లక్షల కుటుంబాల్లో మనకి తల్లికి వందనం వచ్చింది. సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడుతున్నటువంటి పదిహేను వందల మంది దాదాపుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నాం మనం.
అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఐక్యరాజ్య సమితి మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ప్రతి ఏటా ఆగస్టు పన్నెండవ తేదీన ప్రపంచ యువజన దినోత్సవాన్ని సభ్యదేశాలు నిర్వహిస్తున్నాయి. యువతకు ఉన్నత అవకాశాలు కల్పించి సవాళ్లను, సమస్యలను అధిగమించే రీతిలో వారిని సన్నద్ధులను చేసేందుకు వీలుగా పలు కార్యక్రమాలు నిర్వహించటం ఈ యువజన దినోత్సవ ప్రధాన ఉద్దేశం. ఎయిడ్స్ రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎయిడ్స్ నియంత్రణ సంస్థ అధికారి మంజుల అన్నారు. Vijayawada మొగల్రాజ్పురం పీబీ సిద్ధార్థ కళాశాల వద్ద ఎయిడ్స్పై నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆమె ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంజుల మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రజల భాగస్వామ్యం కావాలని కోరారు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థల సహకారంతో బాధితుల సంఖ్య క్రమంగా తగ్గుతోందని తెలిపారు. అంతరించిపోతున్న ఏనుగులను పరిరక్షించుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని పాటిస్తున్నాం. ప్రకృతిలో గజరాజుల ప్రాధాన్యత, వాటి సంరక్షణ పట్ల ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి ఏటా ఆగస్టు పన్నెండవ తేదీన ఏనుగుల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఆఫ్రికా, ఆసియా దేశాల్లో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ఏనుగులపై అక్రమ వేటలను నిర్మూలించటం, ఏనుగు దంతాల వ్యాపారాన్ని పూర్తిగా నిషేధించటం లాంటి అంశాలపై ప్రస్తుతం ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ పన్నెండు పాయింట్ల లాభంతో ఎనభై వేల ఆరు వందల పదహారు వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ పన్నెండు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఏడు వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్టలలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతోంది. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు నాటికి అందుబాటులోకి తీసుకురానున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దేశభక్తి, జాతీయ సమైక్యత భావాలను తెలిపేలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రాష్ట్ర మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.